రేషన్ డోర్ డెలివరీ ఆపేయడమే పారదర్శకత అనుకున్నారు, ఆపేశారు. దానివల్ల అక్రమ రేషన్ అడ్డుకట్ట వేయొచ్చు అనుకున్నారు. అది ఎంతవరకు అడ్డుకట్ట వేశారు అనేది ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ రేషన్ బియ్యం అక్రమంగా తరలిస్తున్నారా, లారీ పట్టివేత, అక్రమంగా తరలిస్తున్న 2357 రేషన్ బియ్యం బస్తాలు సీజు, ఇలాగ వార్తలు వస్తున్నప్పుడే అక్కడ ఎంతవరకు సక్సెస్ అయ్యారు పౌర సరఫరాల శాఖ అనేది అర్థమైపోతుంది. ఇప్పుడు తాజాగా ప్రజలు పడుతున్న ఇబ్బందులు, ఎందుకంటే ఇటువంటి సాక్షి మాత్రమే రాస్తుంది, ఇంకెవరో రాయరు. రావి కమతం గతంలో వైఎస్ఆర్సీపీ ప్రవేశపెట్టిన ఇంటింటికి రేషన్ విధానాన్ని కూటమి సర్కార్ మంగళం పాడేసింది. అనకాపల్లి జిల్లాలోని గిరిజన గ్రామాల ప్రజలు ఇప్పుడు తీవ్ర అవస్థలు పడుతున్నారట. సరైన రోడ్డు సదుపాయం కూడా లేదట. తలపై సరుకులు మూట మోస్తూ అష్టకష్టాలు పడుతున్నారు. రావికమతం మండలం కళ్యాణలో గ్రామానికి దగ్గరలో గిరిజన కోఆపరేటివ్ కార్పొరేషన్ డిపో ఉంది. ఈ డిపో నుంచి నీడబంద గ్రామానికి 13 కిలోమీటర్ల దూరం అట. అజయపురం, బంగారు బందలు, కడగడ్డ, గంగాదేవిపేట, రొచ్చిబునుక, అలాగే రాయిపాడు, పెదగరువు, తాటిపత్తి గ్రామాల వారికి ఇదే ఇంచుమించు ఇంతే దూరం ఉంటుంది ఈ జీసీసీ డిపో. ఇన్నాళ్ళు తమ గ్రామానికి రోడ్డు సదుపాయం ఉన్న సమీప గ్రామానికి రేషన్ బండి వస్తే హాయిగా దగ్గరలో సరుకులు తీసుకునేవారంట. అంటే దగ్గరలో ఎక్కడుంటే అక్కడ వరకు వస్తుంది కాబట్టి వీళ్ళు ఇమీడియట్గా వెళ్ళి తెచ్చుకున్నారు. ఇప్పుడు ఈ రేషన్ వాహనం ఆపేయడంతో 13 కిలోమీటర్లు నడిచెళ్ళి రేషన్ తెచ్చుకోవాల్సి వస్తుందట. గిరిజనులు ఇప్పుడు అంత దూరం కాలినడకన వెళ్ళి రేషన్ తెచ్చుకోవాల్సి వస్తుంది. మామూలుగా కిలోమీటర్ 2 కిలోమీటర్లు వెళ్ళడం అంటేనే ఇప్పుడున్న పరిస్థితుల్లో పులుసు కారిపోద్ది. అలాంటి 13 కిలోమీటర్లు రేషన్ కోసం వెళ్ళి ఆ బియ్యం బస్తాలను భుజాన నెత్తిన పెట్టుకుని వస్తున్నారు వీళ్ళు. నిజంగా ఇది మరి ఎంతవరకు సక్సెస్ అయినట్టు? కనీసం ఇలాంటి మారుమూల ప్రాంతాలకైనా డోర్ డెలివరీ వాహనాలు ఉంచితే బాగుండేదేమో. అలాగేం లేకుండా మొత్తం తీసేశారు. కాకపోతే ఇప్పుడు అదే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఒకసారి ఇటువంటి దాని మీద దృష్టి పెడితే బెటర్. మరి ఆయనకైనా అర్థం అవుతుందో లేదో, లేదంటే దీన్ని ఏమన్నా లేదు సాక్షి వైసీపీ కావాలని రాసిందంటారో ఏంటో తెలియదు, నాకైతే తెలియదు. కానీ దాని మీద ఒకసారి దృష్టి పెట్టి నిజంగా 13 కిలోమీటర్లు నడిచి రేషన్ తెచ్చుకోవడం అంటే చాలా దారుణాతి దారుణాతి దారుణం. అది చాలా అవస్థలు పడతారు వాళ్ళు, చాలా తిట్టుకుంటారు ఒక రకంగా. ఆ నిర్ణయం ఎవరు తీసుకున్నా కూటమి ప్రభుత్వం మీద అయితే ఖచ్చితంగా ఎఫెక్ట్ పడుతుంది. కనీసం ఇలాంటి వాళ్ళకైనా ఆ వెసులుబాటును కంటిన్యూ చేస్తే బెటర్. కనీసం ఒక వెహికల్ 2 వెహికల్స్ అక్కడ ఆ దగ్గర ఉన్న ఇప్పుడు 4-5 గ్రామాలు ఉన్నాయి, ఆ దగ్గరలో రోడ్డు ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు ఆ వెహికల్ని పంపిస్తే మేబీ వాళ్ళకి కొంత తగ్గుతుంది, కొంత ప్రయాస అయితే తగ్గుతుంది, కొంచెం వెసులుబాటుగా ఉంటుంది. మొత్తం తీసేయడం అనేది నిజంగా చాలా దారుణం.